ప్రకాశం జిల్లాలో భూ అక్రమాలు, ఆక్రమణలపై ఉక్కుపాదం మోపాలని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా అధికారులను ఆదేశించారు. ప్రకాశం జిల్లాలో భూ అక్రమాలు, ఆక్రమణలపై ఉక్కుపాదం మోపాలని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా అధికారులను ఆదేశించారు. ఒంగోలు కలెక్టరేట్లోని గ్రీవెన్స్ హాల్లో ఆర్టీఓలు, తహసీల్దార్లతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ముందుగా గ్రీవెన్స్ కార్యక్రమాల్లో వచ్చిన రెవెన్యూ సంబంధ అర్జీలను పరిష్కరిస్తున్న తీరుపై ఆరా తీశారు. అనంతరం సిసోడియా మాట్లాడుతూ ఎన్నికలు, ప్రకృతి విపత్తుల సమయాల్లో రెవెన్యూ సిబ్బంది చిత్తశుద్ధి, అంకితభావంతో సమర్థవంతంగా పనిచేస్తారనే గుర్తింపు ఉందన్నారు. రెవెన్యూ సమస్యల పరిష్కారంలో కూడా అదే విధంగా పనిచేయాలన్నారు. శాఖ ప్రతిష్ట దెబ్బతినేలా ఎవరైనా ప్రవర్తిస్తే సహించేది లేదని హెచ్చరించారు.
కోరుకునేది లేదు. My request to all of you, the R D Os, M R Os, the special deputy collectors, అందరూ మ్యాక్సిమం ఆర్ఓఆర్ ఉంది. అసలు మనకి వచ్చిన పెట్టి చూస్తే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆర్ఓఆర్. అది డైరెక్ట్ ఉండొచ్చు, indirect R O R. R O R Act is very clear. We are amending the act. దాన్ని మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేసి దాన్ని is out చేస్తున్నాం. ట్వంటీ టూ నాకు తెలియదు ఇక్కడ ఏమైనా జిల్లాలో ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేదో, కానీ అవి కూడా మేమైతే సర్కులర్ ఇచ్చాము, దాని మీద చూడండి. ప్రైవేట్ వాళ్ళని ట్వంటీ టూ ఏ పేరు మీద హరాస్ చేయడం మాత్రం కరెక్ట్ పద్ధతి కాదు. అది మనకి ఏదో వాళ్ళు పవర్ ఇచ్చారు గవర్నమెంట్ టూ థౌజండ్ సెవెన్లో కాబట్టి మనం హరాస్ చేద్దామంటే ఇది మంచి పద్ధతి కాదు. Lot of people come to me, sir మా ల్యాండ్ ఏది రీజన్ లేకుండా ట్వంటీ టూ ఏలో పెట్టారు. అది డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో పెట్టండి, డిసైడ్ చేయండి. Government land protection protection is most important. Land grabbing cases మీద హార్ష్గా యాక్షన్ తీసుకోవాలి. గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్షన్ కోసం అన్ని ప్రయత్నాలు మనం చేసుకోవాలి. విఆర్ఓస్ని రెస్పాన్సిబుల్ చేయాలి. ఏమైనా ఎన్క్రోచ్మెంట్ అటెంప్ట్ జరిగినా ఇమీడియట్గా ఎంఆర్ఓకి, ఆర్ఐకి రెస్పాన్స్. ఆర్ఐ ఇంటర్మీడియట్ ఈ మధ్యన ఏంటంటే చాలా నిర్వీర్యంగా అయినట్టు నాకు నాకు అనిపిస్తుంది. ఒకప్పుడు తహసీల్దార్ ఉన్నా లేకపోయినా ఆర్ఐ మాత్రం ఎప్పుడు ఫీల్డ్లో కనపడేవాడు. ఆర్ఐలు కొద్ది మీ ఆర్ఐస్ని కూడా ఇప్పుడు మీ ఆర్ఐని పిలవలేదు కాబట్టి, బట్ జేసీ గారికి రిక్వెస్ట్, ఆర్ఐ వర్క్ని మీరు రెగ్యులర్గా, because that is for you the the sharpest cutting edge in revenue department. The sharpest cutting edge is your R I. The next is M R O. వీళ్ళు ఏమో ఇప్పుడు ఏంటంటే ఆ విఆర్ఓ రిపోర్ట్ ఇవ్వలేదు, లేకపోతే ఎంఆర్ఓ టైంలో డిస్పోజ్, కానీ ఆర్ఐ ఇది క్రిటికల్ లింక్ మన ఎక్కడో విధంగా మిస్సింగ్ అయిపోయింది. అతన్ని మనం రెస్పాన్సిబుల్ చేయలేకపోతున్నాము, ఆన్సరేబుల్ చేయలేకపోతున్నాము. కాబట్టి ఆర్ఐ ఇంటర్మీడియట్ లింక్ని మీరు మర్చిపోవద్దు. That's a very critical link.
ఆ క్రిటికల్ లింక్ని మర్చిపోయి విఆర్ఓ మీద డైరెక్ట్ రిపోర్ట్ ఇవ్వలేదు అంటే let R I also be fully involved, because he is there to supervise over V R O. So let him be activated properly. Court cases disposal కొద్దిగా అందరూ ఆ, సరిగ్గా మానిటర్ చేయండి. లోకాయుక్త కేసులు మానిటర్ చేయండి, కంటెంప్ట్ కేసులు మానిటర్ చేయండి. ఏమైనా మీకు ఇష్యూస్ ఉంటే నేను అనేది ఏంటంటే టైం టు టైం రేస్ చేస్తూ ఉండండి. I don't mind getting any number of messages on my WhatsApp personal also, no issue. I take up each and because that is what we are for.